హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ఎన్నికల మేనిఫెస్టో అయితే ప్రకటించబోతున్నారు. మరొక 2 రోజుల్లో అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే రాబోతున్నాయి. అయితే ఇప్పటికే కొన్ని సీఎం జగన్ ప్రకటించబోతున్న వరాలకు సంబంధించి, అంటే కొత్త ఎన్నికలకు సంబంధించి ఎన్ని రకాల వరాలు అయితే ప్రకటించబోతున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈసారి ఏ ఏ పథకాలు ప్రకటించబోతున్నారనే వివరాలు అయితే కనుక వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలాగే వీలుంటే లైక్ చేయండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బాపట్ల జిల్లాలోని మేదరమట్లలో ఆదివారం వైసీపీ సిద్ధం బహిరంగ సభ అయితే ఏర్పాటు చేసింది. సభకు హాజరైన జగన్ అయితే మాట్లాడుతూ మేనిఫెస్టో పేరుతో చంద్రబాబు అయితే కిచిడీ వాగ్దానాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. సో త్వరలోనే అంటే మరొక 2 రోజుల్లో ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో అయితే కనుక వైసీపీ విడుదల చేయబోతుందని చెప్పారు. సో ఈసారి మేనిఫెస్టోలో అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ వరాలు ఉంటాయి ఏంటి అని వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రోజు జరిగిన సభలో సీఎం జగన్ చెప్పిన విషయం చూసినట్లయితే వైసీపీ వచ్చినట్లయితే కనుక ఇప్పుడు ఇస్తున్న అన్ని పథకాలు కూడా కంటిన్యూ అవుతాయని అయితే కనుక చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఎటువంటి పథకాలు కూడా అంటే ఇప్పుడు కొత్త పథకాలు యాడ్ చేయడం అనేది పక్కన పెడితే ఇప్పుడున్న పథకాలు ఏది తీయకపోగా ఇప్పుడు ఇస్తున్న అమౌంట్ అన్నింటిని కూడా కొంచెం రెట్టింపు అయితే చేస్తారని అయితే చెప్తున్నారు. అంటే రెట్టింపు అంటే కొంతవరకు పెంచుతారని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా అందులోది ముఖ్యం చూసుకుంటే ఇప్పుడు ఇస్తున్న వైఎస్ఆర్ రైతు భరోసా రైతులకు సంబంధించి ముఖ్యంగా చూస్తే కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము సంయుక్తంగా సంవత్సరానికి 13,500 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే రైతులకి వైఎస్ఆర్ భరోసాకు సంబంధించి రైతులు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఆ 13,500 రూపాయలను అయితే కనుక ఈసారి 20,000కు అయితే పెంచుతారని అయితే భావిస్తున్నారని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇచ్చే 13,500 రూపాయలని 20,000కి అయితే చేయబోతున్నారు. అదేవిధంగా మరొక ముఖ్యమైన పథకానికి సంబంధించి చూసుకుంటే అమ్మఒడికి సంబంధించి మరొక నిర్ణయం తీసుకోబోతోంది ఏపీ ప్రభుత్వం అంటున్నారు. ఎందుకంటే గతంలో 2019 ఎన్నికల సమయంలో అయితే కనుక స్వయంగా వైఎస్ భారతి గారు కూడా చెప్పిన వీడియో క్లిప్పింగ్లు అయితే హైలైట్ అయినాయి. ఎవరైతే ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉన్నట్లయితే ఇద్దరు బిడ్డలకి కూడా అమ్మఒడి ఇస్తామని అప్పట్లోనే ఆవిడైతే చెప్పారు. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఇంట్లో ఎవరు ఒక విద్యార్థి ఉంటే ఇద్దరు విద్యార్థులను ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి అయితే వర్తింపజేయడం జరుగుతుంది. ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే అమ్మఒడి ఇద్దరికీ ఇచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా ఇద్దరికి అమ్మఒడి అయితే వర్తింపజేస్తామని అయితే ఆ ప్రకటన ఉంటుందంటున్నారు. అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ రైతులకు సంబంధించి చూసినట్లయితే రైతు రుణమాఫీ పైన కూడా ప్రకటన ఉంటుందని చెప్పేసి పార్టీలో పెద్ద ఎత్తున చర్చ అయితే సాగుతుంది. అయితే ప్రస్తుతానికి సీఎం జగన్ దానిపైన ఇంట్రెస్ట్ లేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీ కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. అది కూడా 2 లక్షల వరకు కూడా రైతులకు రుణమాఫీ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఈ అంశం కూడా ఉంటుందని అయితే భావిస్తున్నారు. మరొక ఇంపార్టెంట్ అప్డేట్, పెన్షన్. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇస్తున్న 3000 పెన్షన్ త్వరలోనే 4000 రూపాయలు అయితే చేయబోతున్నట్లు చెప్తున్నారు. అంటే మనందరికీ తెలుసు, ఒకేసారి పెంచకపోయినా సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ వెళ్ళి మరో నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వచ్చేటప్పటికి 4000 రూపాయలు అయితే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పెన్షన్కి సంబంధించి మరొక గుడ్ న్యూస్ కూడా అయితే చెప్తూ ఉన్నారు. ఒకే ఇంటిలో ఇద్దరికి పెన్షన్ ఇచ్చేటట్టుగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఒక ఇంట్లో ఒక వృద్ధాప్య పింఛన్ తీసుకున్నట్లయితే మరొకరు వృద్ధులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో మరొక వృద్ధాప్య పింఛన్ అయితే ఇవ్వడం జరగదు. ఇప్పుడు ఒకే ఇంట్లో ఇద్దరికి వృద్ధాప్య పింఛన్ కానీ వితంతు పింఛన్ ఏదైనా సరే ఇద్దరికి ఇచ్చేటట్టు అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే ఉంటుందంటున్నారు. వీటన్నిటితో పాటుగా మహిళలకు సంబంధించి చూసుకుంటే ఉచిత బస్సు పథకం పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆర్టీసీ అధికారులతో అన్ని చర్చలు కూడా జరిపింది. అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంతవరకు మహిళలు అయితే కనుక బస్సు జర్నీలు చేస్తున్నారు, ఎంత ఖర్చు అవుతుంది సంబంధించి పూర్తి వివరాలు అయితే ఆర్టీసీ ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసి ఇవ్వడం జరిగింది. సో త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా మహిళలకు ఎవరైతే పేద మహిళలు ఉంటారో వారికి అయితే కనుక ప్రతి నెల కూడా కొంత అమౌంట్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. 2500 రూపాయల వరకు కూడా మహిళలకు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు ప్రతి నెల. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే ఢిల్లీ ప్రభుత్వం అయితే ప్రకటించింది, ప్రతి మహిళకు కూడా పేద మహిళలు ఎవరైతే ఉంటారో ఢిల్లీ రాష్ట్ర వ్యాప్తంగా వారికి 1000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మొన్నటి రోజున అయితే ప్రకటన చేసింది ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా తెలంగాణలో కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి నెలకు 2500 రూపాయలు అయితే కనుక ఇవ్వబోతున్నారు. ఇక ఈరోజే ఏపీలో కాంగ్రెస్కి సంబంధించి పీసీసీ చీఫ్గా పదవి బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల గారు కూడా ప్రకటించారు. తాము కనుక అధికారంలోకి వస్తే మహిళలందరికీ 5000 రూపాయలు అయితే కనుక ప్రతి నెల ఇస్తామని చెప్పి, అంతేకాకుండా దానికి సంబంధించి ప్రత్యేక యాప్ కూడా విడుదల చేయడం జరిగింది ఆవిడైతే కనుక. సో ఖచ్చితంగా ఏపీలో ఎవరైతే పేద మహిళలు ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా కొంత అమౌంట్ అయితే ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఖచ్చితంగా ఈ ప్రకటన కూడా మేనిఫెస్టోలో ఉంటుందని అయితే చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఇచ్చే మిగిలిన అన్ని పథకాలకు సంబంధించి కూడా మరికొంత అమౌంట్ అయితే పెంచే అవకాశం ఉందని కూడా ఈ మేనిఫెస్టోలో ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. మరొక 2 రోజుల్లోనే ఈ మేనిఫెస్టో అయితే ఆల్మోస్ట్గా వైసీపీ ప్రకటన చేయబోతోంది. అంతేకాకుండా త్వరలోనే అంటే మరొక 4 రోజుల్లోనే ఇంకా ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల కాబోతోంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.